శ్రీలంకలో ఆ దేశ రాజకీయాల్లో మౌన విప్లవం జరిగింది. మార్క్సిస్ట్ పార్టీకి చెందిన అనూర కుమార దిస్సనాయకే సాయుధ విప్లవం ద్వారా కాకుండా ఎన్నికల విప్లవం ద్వారా పదవిలోకి వచ్చారు. దేశ ఎన్నికల చరిత్రలోనే తొలిసారిగా రెండో రౌండ్ ఓట్ల లెక్కింపులో ఫలితం తేలటం విశేషం. జనతా విముక్తి పెరుమన అధినేత అయిన దిస్సానాయకే తన సమీప ప్రత్యర్థి ఎస్జేబీ నేత సజిత్ ప్రేమదాసపై విజయం సాధించారు. అధ్యక్షుడు రణిల్ విక్రమసింఘే 75 సంవత్సరాల వయసు తొలి రౌండ్లోనే వైదొలగారు. తొలి రౌండ్ ఓట్ల లెక్కింపులో దిస్సనాయకే 42.31% ఓట్లతో తొలి స్థానంలో, ప్రేమదాస 32.8% ఓట్లతో రెండో స్థానంలో నిలబడగా విక్రమసింఘే 17.27 ఓట్ల శాతంతో మూడో స్థానానికి పరిమితమయ్యారు. అయితే ఏ ఒక్కరికి విజయానికి కావాల్సిన 50% ఓట్లు రాకపోవడంతో ద్వితీయ ప్రాధాన్య ఓట్ల లెక్కింపు చేపట్టి విజేతను తేల్చారు. రాజపక్షే కుటుంబ అవినీతి పాలనకు విసిగిపోయిన ప్రజలు మార్క్సిస్ట్ విధానాల వైపు మొగ్గు చూపి దిశనాయకను తమ దేశాధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. గత ఎన్నికల్లో కేవలం 3% ఓట్లు మాత్రమే సాధించిన ఆయన ఈసారి ఎన్నికల్లో అవినీతిపై పోరాటమే ప్రచారాస్త్రంగా చేసుకుని 42.31% ఓట్లు సాధించి సంచలన విజయం సాధించారు. 1987 మార్క్సిస్ట్ ప్రభావిత జనతా విముక్తి పెరుమన జేవీపీలో చేరిన దిశనాయకే తన రాజకీయ పునాది నిర్మించుకున్నారు. 1998 నాటికి పోలిట్ బ్యూరోలో చోటు సంపాదించుకున్నారు. 2000 సంవత్సరంలో ఎంపీ అయిన దిశనాయకే 2004లో శ్రీలంక ఫ్రీడమ్ పార్టీతో కలిసి జేఎన్పి ప్రభుత్వం ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. చంద్రికా కుమారతుంగ ప్రభుత్వంలో మంత్రిగా సేవలందించారు. శ్రీలంకలో 2022లో తలెత్తిన ఆర్థిక సంక్షోభం తర్వాత ప్రజల అసంతృప్తిని ఆయుధంగా మలుచుకుని దిశనాయకే సమరశంఖం పూరించారు. మార్పు, అవినీతి వ్యతిరేక సమాజ నిర్మాణం వంటి నినాదాలతో విస్తృతంగా ప్రచారం చేసి అపూర్వ జనాదరణను కూడగట్టుకోగలిగారు. 1990 దశకంలో జేవీపీ ప్రజాస్వామ్య విధానాల పట్ల మొగ్గాక పార్టీలో దిశనాయకేకు ప్రాధాన్యం పెరిగింది. 2000 ఎన్నికల్లో మొదటిసారి ఎంపీ అయ్యారు. 2014లో పార్టీ అధ్యక్షుడయ్యారు. 2019 ఎన్నికల్లో జేవీపీకి దక్కిన ఓట్లు కేవలం 3%, ఇంతకుముందే చెప్పుకున్నాం. దేశంలో పేదరిక నిర్మూలనకు, పేదలను ఆదుకోవటానికి ఇండియా అనుసరిస్తున్న అనేక విధానాలు దిశనాయకేను ఆకర్షించాయి. అమూల్ పాడి సహకార సంస్థను ఆధార్ కార్డు అమలు చేస్తున్న పద్ధతిని ఆయన ఇటీవల ఇండియాకు వచ్చినప్పుడు అధ్యయనం చేశారు. అమూల్ ప్రయోగాన్ని శ్రీలంకలో ఆయన చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో పాడి విప్లవాన్ని తీసుకురావటానికి ఇదే ప్రయోగాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన విషయం తెలిసింది. అయితే కూటమి ప్రభుత్వం దీన్ని విచ్ఛిన్నం చేయటానికి నడుం కట్టుకున్నట్టుగా కనిపిస్తున్నది. ఇది అప్రస్తుతమైన ప్రస్తావించడం అవసరమని నేను భావించి చెప్తున్నాను.
2022 శ్రీలంక ఆర్థిక సంక్షోభాన్ని తట్టుకోవటానికి ఇండియా చేసిన సహాయాన్ని కూడా ఆయన అనేక మార్లు పొగిడి ఉన్నారు. ఇండియా ఆ సమయంలో శ్రీలంకకు ఆహారం, ఔషధాలను విరివిగా ఎగుమతి చేసింది. శ్రీలంకను అన్ని రంగాల్లో బలోపేతం చేస్తానన్న వాగ్దానంతో దిస్సానాయకే అధికారంలోకి వచ్చారు. అయితే భవిష్యత్తులో శ్రీలంక చైనా మీద ఆధారపడటం తగ్గి ఇండియా వైపు ఎక్కువగా చూసే అవకాశాలు చాలా కొద్దిగా మాత్రమే ఉన్నాయి. శ్రీలంక సంక్షోభంలో హింసాకాండలోనూ విసిగిపోయిన అన్ని వర్గాల ప్రజల నుంచి ఆయనకు మద్దతు లభించింది. గతంలో ఎన్నికైన ప్రభుత్వాల మీద సాయుధ విప్లవ పోరాటం చేసిన జనతా విముక్తి పెరుమ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తరువాత తన వైఖరిని మార్చుకోవచ్చు. అయితే జేవీపీ సహజంగా మార్క్సిస్టు లెనినిస్టు పందాను, చైనా మార్గాన్ని అనుసరించే పార్టీ. ఇండియా ఇరుగు పొరుగు దేశాలైన నేపాల్, శ్రీలంకలలో వామపక్షవాదులు కీలకమైన రాజకీయ పాత్ర పోషిస్తున్నారు. బంగ్లాదేశ్లో మతతత్వవాదులు ప్రాబల్యం పెరుగుతోంది. పాకిస్తాన్లో ప్రత్యక్షంగా పరోక్షంగా సైనిక పెత్తనం నడుస్తోంది. ఈ పరిస్థితులను భారత దౌత్యవేత్తలు జాగ్రత్తగా అధ్యయనం చేస్తున్నారు. ఈ వామపక్ష ప్రభుత్వాన్ని శ్రీలంక సైనికాధికారులు, వీధుల్లో ఆత్మాహుతులు, అల్లర్లు చేసే బౌద్ధ సన్యాసులు ఏ రకంగా చూస్తారో క్రమంగా వెల్లడవుతుంది. శ్రీలంకలోని రైతులు, శ్రామిక వర్గాల ప్రజలు, పేదలు, ధనికుల పట్ల తీవ్ర వ్యతిరేక ధోరణిలో ఉన్నారు. తమ సమస్యలకన్నిటికీ వారే కారణమన్న అభిప్రాయం వారిలో ఉంది. ఈ ఎన్నికల ఫలితం ఇలా రావటానికి వారే కారణం. వారు ఎంతకాలం సహనంతో ఉంటారన్న అంశం మీద ఈ ప్రభుత్వ విజయాలను అపజయాలను నిర్ధారిస్తుంది. సామాన్య కుటుంబంలో జన్మించి నిజాయితీపరుడన్న పేరున్న దిశానాయకేను ప్రజలు సానుకూల దృక్పథంతో చూస్తారనటంలో సందేహం లేదు. అయితే ఎంతకాలం వారు ఓపిక వహిస్తారన్నది కూడా ఇక్కడ కీలకమే. 1980 దశకంలో జనతా విముక్తి పెరమున రెండుసార్లు సాయుధ విప్లవానికి ప్రయత్నించి విఫలమైంది. వేలాది మంది కార్యకర్తలు, ప్రజలు మరణించారు. ఇండో శ్రీలంక శాంతి ఒప్పందాన్ని జేవీపీ వ్యతిరేకించింది. ఈ విషయాన్ని భారతీయులు గుర్తుపెట్టుకోవాలి. తమిళులు మెజారిటీ ఉన్న ప్రాంతాలకు స్వయం ప్రతి ఇచ్చే ప్రయత్నాలను కూడా అడ్డుకుంది. అంటే ఇది ప్రో ఇండియా ప్రభుత్వం కాకపోవచ్చునన్న అనుమానాలు దౌత్యవేత్తలు వ్యక్తం చేస్తున్నారు. అయితే శ్రీలంకలో రాజకీయ ఉద్యమకారులు, విద్యార్థులు, మహిళల ఆలోచనలో ప్రస్తుతం కొంత మార్పు వచ్చింది. కవులు, మేధావులు, యూనివర్సిటీ ఆచార్యులు జేవీపీకి మద్దతు పలికారు. శ్రీలంక సమస్యలను అవినీతి, అదుపులేని ఖర్చు అనే విషయాన్ని వారు గమనించి పరిస్థితులను చక్కదిద్దడానికి ప్రత్యామ్నాయాలు ఆలోచన చేస్తున్నారు. శ్రీలంక అధ్యక్షుని భవనంపై రాజపక్షే సమయంలో ఉద్యమకారులు దాడి, రణిల్ విక్రమసింఘే ప్రైవేటు భవనాన్ని సంపూర్ణంగా ధ్వంసం చేయటం వెనుక జేవీపీ కార్యకర్తలే ఉన్నారన్నది జగమెరిగిన సత్యం. ఆ విధ్వంసాన్ని శ్రీలంకలోని మెజారిటీ ప్రజలు ఆమోదించడం వల్లనే దిస్సానాయకే అధ్యక్షుడు కాగలిగారు. అయితే ఆయన స్థిరంగా పదవిలో కుదుటపడటానికి చాలా అడ్డంకులు ఉన్నాయి. ఇండియా చైనా చేయూత ఉంటే తప్ప అది సాధ్యం కాదు. చైనా మాట జవదాటి దిస్సానాయకే స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడం చాలా చాలా కష్టం. చైనా అప్పుల ఊబిలో శ్రీలంక ప్రస్తుతం ఇరుక్కుపోయి ఉంది. పేదరికం, కష్టాల వంటి ఊబిలో నుంచి శ్రీలంక ప్రజలను బయట పడవేయటం ఏ నాయకునికైనా కష్టసాధ్యమే. మార్క్సిస్ట్ భావజాలం ప్రభావం ఉన్న దిస్సానాయకే సహజంగా పేదల పక్షం వహిస్తారు. దీనివల్ల శ్రీలంకలో మరో సంక్షోభం రాదని రాలేదని చెప్పలేము. దిస్సానాయకేకు ఎటువంటి ఆడంబరాలు ఇష్టం ఉండదు. అందరితో నిర్మోహమాటంగా వినమ్రంగా మాట్లాడతాడు. అందువల్ల పేదలు, సామాన్యులు, మధ్యతరగతి వారు ఆయనను ఇష్టపడతారు. తమిళులు ఎక్కువగా నివసించే ప్రాంతాలలో దిస్సానాయకేకు ఈ ఎన్నికల్లో ప్రెసిడెన్షియల్ ఎలక్షన్లో 14.95% ఓట్లు మాత్రమే వచ్చాయి. ఓడిపోయిన సజిత్ ప్రేమదాసాకు 41.83% ఓట్లు వచ్చాయి. విక్రమసింఘేకు కూడా 25.13% ఓట్లు వచ్చాయి. ఈ ఓటింగ్ సరళి తమిళ మైనారిటీల పట్ల జేవీపీ వైఖరిని నిర్వచించవచ్చు. తమిళులు తమకు సానుకూలంగా లేరన్న అభిప్రాయం జేవీపీలో ఏర్పడితే అది అంత మంచి సంకేతం కాదు. 70% ద్రవ్యోల్బణం వల్ల జీవితాలు కకావికలైపోయిన శ్రీలంక ప్రజలను ఆదుకోవటం ఏ పార్టీకైనా నాయకుడికైనా చాలా చాలా కష్టం. ఈ నేపథ్యంలో అధికారంలోకి వచ్చిన జేవీపీ ఆలోచన ధోరణి తెలుసుకోవటం ఉపయోగకరంగా ఉంటుంది. తల వంచటం కంటే ప్రాణత్యాగం చేయటం మేలు అన్నది జేవీపీ మూల సిద్ధాంతం. జనతా విముక్తి పెరమున నేత పీపుల్స్ లిబరేషన్ ఫ్రంట్ 1971లో ఏర్పాటైంది. శ్రీలంక చేగువేరాల ప్రజలు ఆరాధించే రోహన విజవీర వారి నాయకుడు. విదేశీ వలసవాదులు తెచ్చిన తేయాకు తోటల స్థానంలో సాంప్రదాయ శ్రీలంక పంటలు పండించాలని అదే వారి విధానం. భవనాలు 2 అంతస్తులు మించి ఉండరాదని కూడా వారి ఆదేశం. చెరువులు, దేవాలయాలు, వరి పంట వీరికి ప్రధాన ఆకర్షణలు. ఎడ్లబండి యుగంలోకి శ్రీలంకను తీసుకువెళ్లాలని, సామాన్య జీవితాన్ని ప్రజలు గడపాలని వారి నాయకులు ఉద్బోధించేవారు. 1987లో నాటికి శ్రీలంక దక్షిణ భాగంలో సగం పైగా జేవీపీ ప్రభావంలోకి వచ్చింది. జేవీపీ కొన్ని ప్రాంతాలను విముక్తి ప్రాంతాలుగా ప్రకటించింది. ఘర్షణల్లో చాలామంది పౌరులు మరణించారు. జేవీపీ కొన్ని ప్రాంతాలను విముక్తి ప్రాంతాలుగా ప్రకటించి అక్కడ అన్ని రకాల పన్నులను రద్దు చేశారు. జైళ్లను తెరిచి ఖైదీలను వదిలేశారు. హోటళ్లను మూసివేశారు. దీనిపై ప్రభుత్వం ఎదురుదాడి చేసింది. 1989 సంవత్సరంలో ఈ ప్రాంతంలో రోజుకు 1000 మంది కనీసాన్ని చంపేసేవారు.
ఈ విధంగా 30,000 నుంచి 60,000 వరకు మరణించినట్లు అంచనా. ప్రభుత్వమే కాంట్రాక్ట్ కిల్లర్గా మారిపోయింది. జేవీపీ నాయకుడు రోషన్ విజయవీరాను 1989లో ఒక టీ ఎస్టేట్లో పట్టుకుని గోల్ఫ్ క్లబ్లో చంపేశారు. దీనితో జేవీపీలో ఒక అధ్యాయం ముగిసిపోయింది. 1989లో ముగిసిన ఓ అధ్యాయానికి 2024లో మళ్లీ శ్రీకారం చుట్టబడింది. దిస్సానాయకే నాయకత్వంలో శ్రీలంక అనే ఓడ కష్టాల సముద్రంలో సాఫీగా పయనించగలుగుతుందా, లేక మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలిపోతుందా చూడాలి. శ్రీలంక పరిణామాలు ప్రజల దృష్టిని ఆకర్షించే విధంగా ఇండియా, ఇరుగు పొరుగు దేశాలు, చైనా ప్రజల దృష్టిని ఆకర్షించే విధంగా ఉంటాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.